అందుకే దేవుడు వెతుక్కుంటున్నాడు, తన బలహీనతని గుర్తెరిగినటువంటి బలహీనులు ఎవరున్నారో వాళ్ళు కావాలి. తమ బలహీనతలను, తమ లోపాలను చూసుకొని తమను తాము శపించుకునేవాళ్ళు కాదు. తమ లోపాలను గుర్తెరిగి దేవుని పాదాలను ఆశ్రయించే వాళ్ళు కావాలి. దేవునికి స్తోత్రం. దేవుని దగ్గరికి వెళ్ళి నేను పనికిరాను ప్రభువా అన్న పేతురు ఒక్క ప్రసంగం చేస్తే 3000, ఇంకొక ప్రసంగం చేస్తే 5000, ఒక్క రెండు ప్రసంగాల్లో 8000 ఆత్మలు రక్షించబడ్డాయి. రెండు దోణిలు మునిగి అంత చేపలు అన్నట్టు రెండే రెండు ప్రసంగాలకి 8000 మంది సంఘం. బా ఎంత ఫోర్సో ఒక్కసారి ఊహించండి మీరు, ఎంత ప్రభావమో ఊహించండి. కానీ అదే ప్రభావం కలిగిన ఆ మనిషి ముందేమన్నాడు? నేను పాపాత్ముడను, నన్ను విడిచిపో అన్నాడు. అంటే నేను పనికిరాను, నువ్వేదో అనుకుంటున్నావు నీకు పనికి వస్తానా అని పనికిరాను. ఈరోజు ఇక్కడికి ఎవరో ఒకళ్ళు ఫ్రెండ్స్ని తీసుకొస్తారు, రారా పోదాం ఆన్లైన్కి పోదాం రారా అంటే, అరే అది దేవుడి బిడ్డలో యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు మంచోళ్ళు ఉండే ప్లేస్ రా, నాలాంటి నీచుడు రాకూడదు అక్కడికి అని కూడా అని వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఈ రాత్రి. నాలాంటి వాడు రాకూడదురా అక్కడికి, నాలాంటి చెడిపోయినోడు రాకూడదురా అక్కడికి. అమ్మా నువ్వు వెళ్తున్నావు, నువ్వు వెళ్ళమ్మా, నేను చెడిపోయిందన్నమ్మా, నాలాంటి వాళ్ళు రాకూడదు అక్కడికి, అది మంచి స్థలం అని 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 కూడా అవతల వాళ్ళు బలవంతాన్ని వచ్చిన వాళ్ళు ఉన్నారు. నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నాకు నువ్వు కావాలి అని అంటున్నాడు ఆయన. నువ్వు కావాలి, నువ్వు కావాలి,
నువ్వు కావాలి, నువ్వు కావాలి.
తమ దృష్టికి తాము నీతిమంతులు అనుకున్న వాళ్ళని పిలవరాలేదు నేను, నేను పాపులనే పిలవచ్చాను రా. నీతోనే మాట్లాడుతున్నాను, నువ్వు కావాలి అని దేవుడు ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు.
దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు.
ఆ దేవుని స్వరం విని నువ్వు బలహీనుడవే, బలహీనరాలువే కావచ్చు, నువ్వు ఉన్నది ఉన్న పాటుననే యేసయ్యకంత చోటివ్వు నీ హృదయంలో ఈ రాత్రి.
ఆ దేవుని స్వరం విని నువ్వు బలహీనుడవే, బలహీనరాలువే కావచ్చు, నువ్వు ఉన్నది ఉన్న పాటునని చోటు నీ హృదయంలో ఈ రాత్రి.
యేసయ్యకంత చోటివ్వు.
ఏసైకంత చోటివ్వు, ఏసైకంత చోటివ్వు.
పేతురు ఏం చేశాడండి?
పేతురు ఏం చేశాడండి?
నేను పాపాత్ముడిని పనికిరాను అన్నాడు.
పాప.
అన్నాడా? అన్నాడా? వెంటనే యేసు ప్రభు నీవు మనుషులను పట్టు జాలరిగా ఉంటావు అన్నాడు. అన్నాడా యేసు ప్రభు? అప్పుడు వెంటనే పేతురు ఏమన్నాడు? పాపాత్ముడిని పోవాయి అంటే మనుషులను పట్టే జాలరు అంటావేమయ్యా, భలే వాళ్ళలాగా ఉన్నాలే, పో కుదరదు అల్లా అల్లా. తన అయోగ్యతని ప్రకటించినప్పుడు దేవుడు ఏమన్నాడు? ప్రభు ఏమన్నాడు? లేదు లేదు, నేను నీ కృపనిస్తాను, నేను నిన్ను వాడుకుంటానని ప్రభు అన్నప్పుడు ఎంత సాహసం చేశాడో తెలుసా? ఆన్ the spot అప్పుడప్పుడే తన హృదయం అంతటిని ప్రభుకి ఇచ్చాడు.
జక్కయ్య కూడా నేను తగిన వాడిని కాను అనుకున్నాడు, కానీ యేసు ప్రభు నేను నీ ఇంట్లో ఉండాలన్నాడు. అంటే ఏంటో తెలుసా? నీలో ఉండాలిరా అంటే ఇంకా మారు మాట్లాడలా. అయ్యో నేను సొంకాలు వసూలు చేసుకునేవాళ్ళే, నీకు నాకు అస్సలు పనికిరాదు పో అల్లా. అయ్యా నా ఇంటికా, నా ఇంటికి వస్తావా? నా ఇంటికి రావటం ఏంటి ప్రభా? నువ్వేమో మంచోళ్ళ ఇంటికి వెళ్తావు, నాలాంటి చెడిపోయిన ఇంటికా? అవును, నీ ఇంటికే వచ్చాను నేను. రాయ్యా, నా గుండెలో నీకు స్థలం ఇస్తారా? నా గుండెలో ఇస్తారా? నా గుండెల్లో పెట్టుకుంటారా అయ్యా? ఇదయ్యా చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. బలహీనలను వెతుక్కొని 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 రక్షించుకున్న ఆత్మలు ఈరోజు మీరు అందరూ. మిమ్మల్ని అందరిని అలానే వెతికి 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 నేను అయోగ్యురాల్ని, అయోగ్యుణ్ణి, అపాత్రుణ్ణి, అపాత్రురాల్ని అనుకుని వేదన పడుతున్న నిన్ను, నన్ను, మనల్ని దర్శించి రక్షించి కొంతమందిని పరిచారకులుగా, కొంతమందిని సేవకులుగా, సేవకురాళ్ళుగా, విశ్వాసులుగా, దేవుని పాత్రలుగా చేసి వాడుకుంటున్నాడు నా యేసయ్య. ఆయన శక్తి మన మీద పరిపూర్ణమవుతుంది. మీరు కావాలంటే మొత్తం అబ్జర్వ్ చేసుకోండి. ఆయన పిలుచుకున్న పాత్రలు బలహీన ఘట్టాలే, బలహీన ఘట్టాలు వాళ్లే కావాలి నాకు అంటాడు. ఎందుకంటే వాళ్ళ దగ్గరే నా శక్తి పరిపూర్ణమైంది. మంచోడు నాకు చోటు ఇవ్వడు, నేను మంచోడిని మంచోడు అన్న ఫీలింగ్లో ఉంటాడు. వాడి మంచితనాన్ని చూసి మురిసిపోతాడు, వాడి శక్తిని చూసుకొని మురిసిపోతాడు. కానీ నా మంచి, నా నీతి, నా శక్తి వాళ్ళు పనిచేయడానికి వాడు స్థానం ఇవ్వడు అని మాట్లాడుతున్నాడు ప్రభు. ఈ విషయాలన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, కొన్నిసార్లు రక్షణ పొందకముందు వ్యక్తుల సంగతి కాదు, రక్షణ పొందిన తర్వాత కూడా కొంతమంది తమ అయోగ్యతను, అపాత్రతను గుర్తిరిగి బాధపడతా ఉంటారు. అలాంటి వాళ్ళందరితో ఈ రాత్రి ఈ మాట చెప్పమని నా దేవుడు నా దృష్టికి తీసుకొచ్చాడు. నేను ఈరోజు మీతో ఈ మాట పంచుకుంటున్నాను. నేను రక్షణ అనుభవంలోనికి వచ్చిన వాళ్ళతోనూ కొంతమంది రక్షణ పొందడానికి కూడా అపాత్రుని అంటారు. బాప్తీసం పొందడానికి కూడా నాకు అర్హత లేదయ్యా, అది నీతిమంతులు పొందాలి, నాలంటోడు కాదంటారు. లేదు లేదు, నీలాంటోడే పాపాలు కడగడానికి యేసుప్రభు ప్రాణం పెట్టాడు, నీలాంటోడి పాపాలు కడగడానికి ప్రాణం పెట్టాడు. రా, నువ్వే మారాలి, నిన్నే మార్చాలి, నీ జీవితమే వెలిగించాలి, నీ బ్రతుకునే ఒక సాక్ష్యములాగా నిలబెట్టి అనేక మంది ఆశ్చర్యపోయేటువంటి వ్యక్తిగా నిన్ను నిలపాలి, ఆ స్థితిలో నిన్ను ఉంచాలనేది ఆయన కోరిక. ఇది మీలో ఎంతమంది స్వతంత్రించుకుంటారో, ఎంతమంది గుర్తుపట్టి ప్రభుకి హృదయంలో స్థానం ఇస్తారో అది మీ నిర్ణయం, మీ ఇష్టం, అది మీ విఘ్నతకే వదిలేస్తున్నా.
ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నాకైనా ఇక్కడున్న మీకైనా సేవకులకి విశ్వాసులకైనా మనం ఎంత బలహీనులమో మనకి తెలిసి ఉండాలి. ఇంకొకటి తెలిసి ఉండాలి, మన దేవుడు ఎంత బలవంతుడో కూడా మనకు తెలిసి ఉండాలి. ఎప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్ళొద్దు. నీ నీతిని గూర్చి, నీ పరిశుద్ధతను గూర్చి, నీ యథార్థతను గూర్చి, నీ భక్తిని గూర్చి, దేని గూర్చి కూడా నువ్వు అతిశయింపతగదు. ఎప్పుడు ఓవర్గా నువ్వు అనుకోవద్దు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలంట. అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించాలి. మన నమ్మకత్వాలను గురించి, మన భక్తిని గురించి, మన నీతిని గురించి, మన పరిశుద్ధతను గురించి మనం ఓవర్ యాక్షన్ చేసామనుకో, ఎక్కువ తలంపులు కలిగి ఉన్నామనుకో, ఇక దేవుడు నెక్స్ట్ చేసే పని అంటే తెలుసు, దాన్ని విరగొట్టడమే. ఎస్, శిష్యులందరూ ఆయన మాట్లాడుతుంటే మౌనంగా ఉంటే పేతురు, వీళ్ళందరూ పారిపోతే పారిపోయారు, వీళ్ళందరూ ఇదైపోతే ఇదైపోయారు, నేను మాత్రం నిన్ను ప్రాణం పోయినా వదలను అన్నాడు. ముందు వాళ్ళకి దారి చూపించాడు ఏనే, ప్రభువా నీ కోసం చావవలసి వచ్చినా కానీ చచ్చేదను కానీ నిన్ను మాత్రం వదలనే వదలను అన్నాడు. ఎంత కాన్ఫిడెన్సో తన నిజాయితీ మీద, తన నమ్మకత్వం మీద. అంటే ఏం చెప్తున్నాడు యేసు ప్రభుకి? ఏం ప్రభు, ఏ ఆసామాషి శిష్యుడు అనుకున్నా ఏంది నేను? గురువు కోసం ఎడా ప్రాణాలు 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 ఇస్తాం ఎడా. భయమ్మో, ఏమి నమ్మకత్వం, ఏమి నమ్మకత్వం. వెంటనే యేసు ప్రభు పేతుర్ని కౌగిలించుకొని, శభాష్ సీమోను, సూపర్ మాట అన్నావు బా అన్నాడా? ఎప్పుడైతే తన నమ్మకత్వం మీద తనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందని ప్రభు గుర్తించాడో అది విరిగిపోయే మాట మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. ఏం మాట తెలుసా? ఈ రాత్రి కోడి కుయ్యక మునుపు 3 సార్లు అసలు ఆ యేసు ఎవరో నాకు తెలియదని పచ్చి అబద్ధం ఆడతావు నువ్వు, ఫ్రెష్గా ఆడతావు, అబద్ధాలు ఆడతావు, నువ్వు అబద్ధాలు ఆడతావు అంతే, 3 సార్లు ఆడతావు. ఎవరు? నేనా? నిన్న ఎరగననే? అవసరమైతే చచ్చిపోతా, ప్రాణం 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 పెడతారేడా, బో చచ్చిపోతారేడా అంటే నెక్స్ట్ జరగబోయే సన్నివేశం ఏసై తెలుసు, పేతురు తెలియదుగా. అయిపోయి గంటల్లోనే, రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కాదు, గంటల్లోనే ఆ అయ్యగారి నమ్మకత్వం ఏందో ఆడ బట్టబయలు అయిపోయింది.
పేతురు లాంటి మైండే మనకు వచ్చిందండి. బాగా వినండి. స్టార్టింగ్లో పేతురు ఎలా ఉన్నాడు, కొంత యేసుతో తిరిగిన తర్వాత ఎలా మారాడో చూడండి. స్టార్టింగ్లో నేను అయోగ్యుణ్ణి, అపాత్రుణ్ణి అనుకుంటా వచ్చాడు. దేవుడు లైన్లో తీసుకొని శిష్యుల్లో చేర్చుకొని వాడుకోవటం మొదలుపెట్టాడు. ఒక దశకు వచ్చేటప్పటికి శిష్యుల్లో నేను అగ్రగణ్యుణ్ణి, వీళ్ళందరూ నిన్ను వదిలి పారిపోయినా నేను పోను, నేను నీకు బహునమ్మకస్తుణ్ణి అన్నాడు. ముందేమన్నాడు? స్టార్టింగ్లో ఏమన్నాడండి? మమ్మ చెప్పలేదు మరి. కొంత యేసయ్యతో నడిచిన తర్వాత ఏమంటున్నాడు? నేను పర్లేదు ప్రభా. ఇదే జబ్బు మనకు వచ్చింది, మనందరికి వచ్చింది. స్టార్టింగ్లోనేమో నీ కృపేనయ్యా, నీ దయేనయ్యా, నా నీతి లేదు, నా పరిశుద్ధత లేదు, నా యోగ్యత లేదు, నీ కృపే నా రక్షణకు ఆధారం, నీ కృపే, నీ శక్తే, నీ దయే, నా ప్రభువా, నా దేవా, నా రాజా, నా యేసు, నా రక్షక. స్టార్టింగ్ పాటలన్నీయే, మాటలన్నీయే, అన్నయ్యే. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అన్నీ మారిపోతాయి. మళ్ళా స్వనీతిలోకి వచ్చేస్తారు. స్వనీతిలోకి వస్తారు, స్వీయతలోకి వచ్చేస్తారు. నాకు తెలియదు, పేతురులో కనపడింది, కావాలంటే చూసుకోండి. ఇదే దరిద్రం మనలో కూడా కనపడింది. అర్థమైందా? నిజంగా అర్థమైతే చేతులు ఎత్తండి. ఎంతమందికి అర్థమైందో? ఏం కనపడింది పేతురులో? ఫస్ట్ దీనత్వం కనపడింది, తన అపాత్రతను అయోగ్యతను ఒప్పుకునే తత్వం కనపడింది. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఏం కనపడింది? వీళ్ళు మొత్తం పారిపోయినా సరే నీకోసం, ఇదిగో నీకోసం అన్నాడు. అన్నాడా? మరి ఉన్నాడా? అయిపోయింది. కొన్ని గంటలే, మళ్ళా రోజులు కాదు, నెలలు కాదు. కూసే కోడికి తెలియదు పెద్ద స్టోరీ జరుగుతుందని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూసే కోడికి తెలియదు అది ఒక గుండెను బద్దలు కొడుతుందని. కోడికేం తెలుసు? కొక్కరొక్కో ఉంది, బద్దలైపోయింది ఇక్కడ గుండె. ఎవరిది? రోజు కూసినట్టే ఈరోజు కూడా కూస్తున్నాను అనుకుంది కోడి. కానీ ఆ రోజు కూసే కూత ద్వారా ఒక గుండె బద్దలైపోతుందని తెలియలా కోడికి. కూసేసింది, కూసేసింది. పేతురు అబద్ధం ఆడేశాడు, ప్రభు చూసేశాడు, గుండె పగిలేసింది. ఆయన్ని పట్టుకొని ప్రధాన యాజకుని మండపంలో కొడతంటే దెబ్బలు తింటా పేతురికి వెళ్ళి చూస్తాడు. ఈ అబద్ధాలు ఆడుతా చూస్తాడు, నేను ఆడే అబద్ధం చూస్తున్నాడేమో అని. ఆయన తెలీదు, నీ సంబడం ముందు నువ్వు వాళ్ళు చెయ్యకముందే చెప్పాడు. నువ్వు ఆడితే మాత్రం ఎరక్కుండా ఉంటాడా? అబద్ధం ఎప్పుడైతే ఆడాడో చూశాడు. దెబ్బలు తింటాను పేతురికి వెళ్ళి చూశాడు.
బాధేసింది పేతురికి. అప్పుడు ఏడవటం మొదలుపెట్టాడు. ఏమని? తగను ప్రభువా, నీకు తగనని, ఇది నా బతుకని, ఇది నా నిజాయితీ, ఇది నా నమ్మకత్వం, ఇది నా స్థిరత్వం, ఇది నా భక్తి, ఇదయ్యా నా నమ్మకత్వం, ఇది నా నీతి, ఇది నా నమ్మకమైన శిష్యత్వం. నా బతుకు బయటపడింది చూడు. 3 సంవత్సరాలు పైచిలుకు నీ వెంట తిరిగి, నీ మాటలు విని, నీ కార్యాలు చేసి, నువ్వు పెట్టింది తిని, కొన్ని గంటల ముందే పెద్ద పెద్ద మాటలు పలికి, మళ్ళీ కొన్ని గంటల్లోనే నా బతుకు బయటపడిపోయింది. ప్రభువా, పనికొస్తానా నేను? నేను నమ్మకస్తుడేనా? నేను నమ్మకస్తుడేనా? వెలుపలికిపోయి సంతాపపడి ఏడ్చి బాధపడ్డాడు. దేనికో తెలుసా? వాస్తవాలు ఎదుగక పెద్ద పెద్ద మాటలు మాట్లాడాను, తీర్మానాలు చేశాను. నాకు ఒకటి అర్థమైంది, నీ సెలవు లేక మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? నేను ఇతరులకు ఇచ్చే విషయం కాదు, ఆఖరికి నా విషయంలో నేను నీకు ఇచ్చే మాట కూడా నీవు శక్తినిస్తేనే నెరవేర్చగలను. అది భక్తుడు పాడింది. నాకు నీవు చేసిన నిబంధన, నాకు నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. నాకు నీవు చేసిన నిబంధనలన్నీ నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. ఎవరు స్థిరపరచాలి? అది స్థిరంగా ఉండటానికి ఎవరు శక్తినివ్వాలి? మరేనేంది? నేనుంటా. ఓయమ్మో, నేను అహం. ఒకప్పుడేమో పాపాత్ముడు అన్నాడు, ఇప్పుడేమో నేనుంటాను అన్నాడు. పని కట్టుకుని ఇరగొట్టాల్సి వచ్చింది ఆ రాత్రి. ఇలా ఎన్నిసార్లు మనం ప్రయత్నం చేస్తామో నేను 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 అని అన్నిసార్లు పడతానే ఉంటాం. ఎందుకంటే దేవుడు శక్తిని నింపి నిలబెట్టడానికి మనం సపోర్ట్ చేయం. ఎందుకంటే మన శక్తి మీద మనం తరచూ ఆధారపడతా ఉంటాం.
తరచూ ఆధారపడతా ఉంటాం.
అర్థమైతే ధన్యులే మీరు.
అర్థమైతే ధన్యులే మీరు.
నిజంగా.